గుడ్ మార్నింగ్ అండి. లాస్ట్ క్లాస్లో సైన్య సహకార పద్ధతి గురించి చర్చించుకున్నాం. ఇవాళ ఒక ఇంపార్టెంట్ టాపిక్ పోటీ పరీక్షల దృష్ట్యా మనకి రాజ్య సంక్రమణ సిద్ధాంతం. రాజ్య సంక్రమణ సిద్ధాంతం. సో మనం ఒకటండి, భారతదేశ భూభాగాన్ని ఆక్రమించుకోవడానికి వచ్చిన ఒక కొత్త విధానం లేదా చట్టం రాజ్య సంక్రమణ సిద్ధాంతం. అంటే ఏమి? ఇప్పుడు రాజ్య సంక్రమణ సిద్ధాంతాన్ని ప్రవేశపెట్టేది ఎవరు అంటే ఎంబడి మీకు గుర్తొచ్చే ఆన్సర్ ఏంటంటే డల్హౌసీ అంటాం. కానీ ఒక హిస్టరీ సార్గా నేను, మీరు కూడా హిస్టరీ సార్లు ఉంటారు, మేడమ్స్ ఉంటారు. డల్హౌసీ కంటే ముందు ఇంకొక వ్యక్తి దీన్ని ఆచరణలోకి తెచ్చాడు, కానీ అది ఎక్కువగా పబ్లిసిటీ కాలేకపోయింది. ఇది లాజిక్ బిట్ అనమాట. ఇట్లాంటివి అడుగుతారు. రాజ్య సంక్రమణ సిద్ధాంతాన్ని డల్హౌసీ కంటే ముందు ప్రవేశపెట్టిన వాళ్ళు ఎవరు, లేదా రాజ్య సంక్రమణ సిద్ధాంతాన్ని ముందుకు అమలు చేసిన వాళ్ళు ఎవరు అని అడుగుతారు. మనకు ఫస్ట్ ఆన్సర్ ఏమనిపిస్తుంది అంటే డల్హౌసీనే అంటారు, కానీ కాదు, ఆ ట్విస్టింగ్ ఉంటుంది ఆ ప్రశ్నలో. ఇలాంటి లాజిక్ ఉంటుంది అదే పోటీ పరీక్షలకు ఒక ప్రత్యేకం అది. అదే మామూలు క్లాస్లో అవుతుంటే వెళ్ళిపోతూ ఉంటాయి, అలా కాదు, పోటీ పరీక్షలకి ఒక ప్రత్యేకం. సరే వెళదాం. రాజ్య సంక్రమణ సిద్ధాంతాన్ని ముందుగా ప్రవేశపెట్టిన వ్యక్తి ఎవరంటే విలియం బెంటింక్. విలియం బెంటింక్. చూడండి ఎంత లాజిక్, విలియం బెంటింక్ పెట్టాడు, కాకపోతే అది ఆచరణలోకి రాలేకపోయింది. దీన్ని పూర్తి స్థాయిలో అమలు చేసిన వ్యక్తి, దీనికి ఈ సిద్ధాంతాన్ని బాగా ఆచరణలో తీసుకొచ్చిన వ్యక్తి లార్డ్ డల్హౌసీ. లార్డ్ డల్హౌసీ. మనకు డల్హౌసీ అనే ఒక పట్టణం కూడా ఉంది, ఒక ప్రాంతం కూడా ఉంది ఇండియాలో. లార్డ్ డల్హౌసీ భారతదేశాన్ని పరిపాలించిన గవర్నర్ జనరల్లో అత్యంత చిన్న వయసు కలిగిన గవర్నర్ జనరల్ డల్హౌసీ. బాగా గుర్తుపెట్టుకోవాలి. ఈయన తీసుకొచ్చిన సిద్ధాంతాలు భారతీయ సమాజంలోని ఇప్పటికి కూడా కొన్ని చిరస్థాయిగా నిలిచిపోయినాయి. మీకు బాగా ఐడియా ఉంటుంది, చూసింటారు, లేదా క్లాస్లో నేను చెప్తాను. డల్హౌసీ తీసుకున్న కొన్ని నిర్ణయాలు, అలాగే ఏ ఆవగింజంత ప్రాంతం దొరికినా ఆక్రమించుకోవడంలో నెంబర్ వన్ వ్యక్తి డల్హౌసీ భారతీయ సమాజానికి. అట్లనే ఏజ్ కూడా చిన్నదే వచ్చిన వాళ్ళు నూతన సంస్కరణ తీసుకొచ్చాడు మనకు డల్హౌసీ. అందులో ఒక సిద్ధాంతం కూడా రాజ్య సంక్రమణ సిద్ధాంతం.
అది కాకుండా డల్హౌసీ పీరియడ్లో ఇంకేమైనా ఉన్నాయా అంటే అనేక అంశాలు ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్, ఇవాళ మనం మాట్లాడుతున్న టెలిఫోన్ సిస్టమ్, టెలిగ్రాఫ్ సిస్టమ్ ఆయన పీరియడ్లోనే, పోస్టల్ సిస్టమ్ ఆయన పీరియడ్లోనే, అలాగే వితంతు మ్యారేజ్ని చట్టబద్ధం చేసిన మొట్టమొదటి గవర్నర్ జనరల్ ఎవరు? డల్హౌసీ. అన్నిటికంటే విలువైంది భారతదేశంలో రైల్వే వ్యవస్థకు పునాది వేసిన ఒక గొప్ప మహానుభావుడు. అలా కొన్ని సమస్యలు ఉంటాయండి, వాళ్ళ పక్క మైనస్లు ఉంటాయి, అవి పోను. భారతదేశంలో ఇవాళ ట్రైన్ చూడండి, భారతదేశంలో అత్యంత వేగంగా వెళ్ళే ట్రైన్ వందే భారత్. అది విలాసవంతమైన ట్రైన్లు, ఓని ఎంత దూరం ఎంత ఎంత ఫాస్ట్గా వెళ్తా చూడండి. అలాంటి ట్రైన్ని మన భారతదేశానికి పరిచయం చేసిన వ్యక్తి ఎవరంటే లార్డ్ డల్హౌసీ ఈయన పీరియడ్లో అనమాట. సో ఇలా ఈయనకి ఈయనలో ఉన్న కొన్ని సంస్కరణలు ఉన్నాయి, ఇవన్నీ చర్చిస్తామండి. ఇవన్నీ డల్హౌసీ ఈ పీరియడ్లోనే చర్చిస్తాం రేపు ఈ ఈ కంటెంట్ కంటిన్యూషన్లో చర్చిస్తాం. ఏంటి ఆయన తీసుకొచ్చిన వెల్ఫేర్ యాక్టివిటీస్ ఏంటి, సంక్షేమ కార్యక్రమాలు, చట్టాలు ఏంటి అన్నది ఒకసారి చర్చిస్తాం దాంట్లో అనమాట. సో ఇప్పుడు మనకి ఈ రాజసంక్రమణ సిద్ధాంతం యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటి, ఎందుకు అని వెళ్ళే ముందు విలియం బెంటింక్ మొట్టమొదటిసారి దీన్ని అమలు చేశాడు. కానీ పూర్తి స్థాయిలో దీన్ని బాగా అమలులోకి తీసుకొచ్చిన వ్యక్తి లార్డ్ డల్హౌసీ, భారతదేశాన్ని పరిపాలించిన సో ఒక ప్రముఖమైన గవర్నర్ జనరల్, అత్యంత పిన్న వయసు వ్యక్తి డల్హౌసీ అన్నమాట. రాజ్య సంక్రమణ సిద్ధాంతం అంటే ఏంటి, లేదా దీనికి ఇంకొక పేరు ఏమైనా ఉందంటే ఏం లేదంటే ఇంగ్లీష్లో అంటారు డాక్ట్రిన్ ఆఫ్ ల్యాప్స్ అంటారు. దీన్ని అలాగే తెలుగులోనే టైప్ చేస్తారు, ఇంగ్లీష్ వర్డ్ని డాక్ట్రిన్ ఆఫ్ ల్యాప్స్ అని తెలుగులోనే టైప్ చేస్తారు. సో ఏ గవర్నర్ జనరల్ దీన్ని ఇంట్రొడ్యూస్ చేశాడు డాక్ట్రిన్ ఆఫ్ ల్యాప్స్ అని. దీని యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే భారతీయ సమాజంలో ఎవరికైనా పిల్లలు లేరంటే అంటే రాజులకి నవాబులకి పిల్లలు లేదంటే వాళ్ళు ఏం చేసేవాళ్ళు అంటే దత్తత తీసుకునేవాళ్ళు పిల్లల్ని. కొంతమంది పిల్లలు కలగరు, ఇంక మనం ఏం చేయలేము దాన్ని. అలాంటప్పుడు వాళ్ళు దత్తత తీసుకునేవాళ్ళు, ఎందుకంటే ఆ సంపద అవన్నీ వెళ్ళిపోతున్నాయి. So best example Mysore, Mysore మహారాజు కూడా ఇప్పుడున్న వ్యక్తి కూడా ఆయన దత్తత తీసుకునే వ్యక్తి అనమాట. ఇప్పుడు కూడా కంటిన్యూషన్ దత్తత తీసుకునే వ్యక్తి, వాళ్ళ పిల్లలు లేరు. సో అట్లా కంటిన్యూషన్ వచ్చిందండి. ఈయన అధికారంలోకి వచ్చిన తర్వాత భారతీయ భూభాగాన్ని ఆక్రమించుకోవడానికి ఇది ఒక కొత్త పద్ధతి తీసుకొచ్చాడు. సో ఎవరైతే రాజులు ఉంటారో, ఎవరైతే నవాబులు ఉంటారో, ఎవరైతే పెద్ద పెద్ద పేరు పొందిన వాళ్ళు ఉంటారో వాళ్ళందరికీ మీరు ప్రాణాలు ఉన్నంత వరకు ఆ భూమిని మీరు అనుభవించండి, తినండి, ఆ సంపద, ఆ ఆస్తి, మీ రాజ్యం అంతా. మీరు చనిపోయిన తర్వాత ఈ రాజ్యం మాత్రం పూర్తిగా బ్రిటిష్ గవర్నమెంట్ చేతిలోకి వెళ్ళిపోతుంది అనే చట్టం తీసుకొచ్చారు. అది భారతీయ ప్రజలకి చాలా ఆవేశానికి గురి చేసిందండి. ఆల్రెడీ శిస్తు విధానాలు కొన్ని ప్రమాదాలు గురి చేసినాయి. దానికి ముందు జరిగిన కర్ణాటక యుద్ధాలు ప్రమాదాలు గురి చేశాయి. దానికి ముందు జరిగిన మైసూరు యుద్ధాలు ప్రమాదాలు గురి చేశాయి.
అలాగే వెల్లస్లీ తీసుకొచ్చిన సైన్య సహకార పద్ధతి గుర్తు చేసింది. చివరికి డల్హౌసీ తీసుకువచ్చిన రాజ్య సంక్రమణ సిద్ధాంతం కూడా భారతీయ ప్రజలకి అనేక సమస్యలకు, ఇబ్బందులకు గురి చేసింది. ఎలాగైనా సరే ఈ సమస్య నుంచి బయటపడాలనే ఆలోచన అప్పటికి వచ్చింది భారతీయ ప్రజలకి. సో అలాంటి కంటెంట్లోనే మనకి ఈ సిద్ధాంతాన్ని డల్హౌసీ పెట్టాడు. చాలామంది రాజ్యాలు పిల్లలు లేరు చాలామందికి. ఆ పిల్లలు లేనప్పుడు వాళ్ళు మొత్తం వెళ్ళిపోతుంది ఆ సామ్రాజ్యం మొత్తం బ్రిటిష్ చేతిలోకి. అందుకని ఎలాగైనా సరే మన రాజ్యాన్ని కాపాడుకోవాలని కొంతమంది తిరుగుబాటు చేయడం జరిగిందనమాట. సో అలా రాజ్య సంక్రమణ సిద్ధాంతానికి బలైన మొట్టమొదటి ప్రాంతం ఏది, దాని విధానాలు ఏంటి, దాని తర్వాత రాజ్య సంక్రమణ సిద్ధాంతం యొక్క ఫలితాలు లేదా నియమాలు ఏంటి అన్నది నెక్స్ట్ క్లాస్లో చూద్దాం. Thank you.